కౌలు రైతు నరసింహులు కుటుంబాన్ని ఆదుకోవాలి. ఆదోని మండలం నాగలాపురం గ్రామానికి చెందిన కౌలు రైతు నరసింహులు అప్పుల బాధలు తాళలేక పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది.
ఆదోని మండలం నాగలాపురానికి చెందిన
ఆయన కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం సీనియర్ నాయకులు లక్ష్మిరెడ్డి, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు అజయ్ బాబు డిమాండ్ చేశారు.
ఆదోని మండలం నాగలాపురానికి చెందిన నరసింహుడు అనే కౌలు రైతు అప్పుల భారంతో కుటుంబాన్ని ఏ విధంగా సాకాలని ఆవేదనతో పురుగుల మందు తాగి నిన్నటి రోజు చనిపోవడం జరిగింది. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఆయనకు 6 ఎకరాల భూమిని గుత్తకు తీసుకొని ఆ గుత్తలో ఆ చేనులో మిరప వేసి ఆ మిరప పంట రానందువల్ల ఆయన ప్రతి సంవత్సరం 3 సంవత్సరాల నుంచి ఈ విధంగా నష్టాలు ఎదుర్కొన్నందువల్ల దాదాపు 7 లక్షల రూపాయలు అప్పుల పాలు కావడం జరిగింది. ఈ అప్పులు ఏ విధంగా తీర్చాలనే బెంగతో ఒకవైపు కుటుంబాన్ని ఏ విధంగా జీవించాలనే ఉద్దేశంతో ఆయన మనసు బాధపడి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వం వెంటనే అతనికి ఒక ఆడపిల్ల, తర్వాత ఇంకా ఈ విధంగా గర్భవతి భార్య కాబట్టి వాళ్ళ సంసారాన్ని రేపు పొద్దున్న చూసేవాళ్ళు ఎవరు లేరా, దిక్కు లేరని చెప్పి వాళ్ళను ప్రభుత్వమే వెంటనే వాళ్ళ కుటుంబానికి 10 లక్షల రూపాయలు పరిహారం ఇవ్వాలని చెప్తూ, అట్లాగే వాళ్ళ ఇంట్లో వాళ్ళకు ఉద్యోగం ఇవ్వాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రభుత్వం కౌలుదారులకు సహాయ సహకారం అందిస్తామని చెప్పి గొప్పలు చెప్తూ ఈ ప్రతి ప్రభుత్వం, గత ప్రభుత్వం అయితేనే ఈ ప్రభుత్వం అయితేనే చెప్తూనే వస్తుంది. కానీ వాళ్ళ కౌలు రైతులకి ఎలాంటి వాళ్ళ ప్రయోజనాలు కల్పించడం లేదు. ఒక పక్క కౌలు చేసుకోవడానికి రైతులకు భరోసా ఇవ్వడం లేదు. కౌలు రైతులకి ఎలాంటి వాగ్దానాలు చేసినా వాళ్ళకు రుణాలు కానీ సబ్సిడీలు కానీ ఎలాంటి అందడం లేదు ప్రభుత్వం నుంచి. కాబట్టి ఈ కౌలు రైతుల ఆత్మహత్య నివారణ కోసం కౌలు రైతులకు సపరేట్గా చట్టం చేస్తూ వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి ఈ కుటుంబానికి 10 లక్షల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు లక్ష్మీరెడ్డి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం అధ్యక్షుడు.
ఆదోని మండలం నాగలాపురం గ్రామానికి చెందినటువంటి యువ రైతు నరసింహులు తాను వేసిన పంట సక్రమంగా రావడం లేదనేటువంటి మనస్తాపంతో బలవన్మరణం చెందడం జరిగింది. ఈ సందర్భంగానే ప్రతిసారి మన ప్రాంతంలో అతివృష్టి, అనావృష్టి కారణంగా అనేక మంది రైతులు, సొంత భూములు ఉన్నటువంటి వాళ్ళు, అదేవిధంగా కౌలు రైతులు కూడా చనిపోవడం అనేటువంటిది, ఆత్మహత్యలు చేసుకుంటున్నారనేటువంటిది పరిపాటిగా మారింది. ఏదేమైనా కూడా మళ్ళీ ఈరోజు బలవన్మరణం చెందినటువంటి నరసింహులు గారి కుటుంబాన్ని ప్రభుత్వమే ఆదుకోవాలా. ఎందుకంటే ఇది కేవలం ప్రభుత్వం చేసినటువంటి హత్యలుగానే చిత్రీకరించబడతాయి. మళ్ళీ వారు పెట్టినటువంటి పెట్టుబడులకు గిట్టుబాటు ధరలు రావనేటువంటిది, పైగా పంట చేతికొస్తుందో లేదో అనేటువంటి నమ్మకం కూడా రైతులకు లేనందువలనే ఈరోజు రైతులు దిక్కుతేచినటువంటి పరిస్థితుల్లో ఆత్మహత్యలకు పూనుకుంటున్నారు. ఆత్మహత్యలు అనేటువంటివి వారి యొక్క సమస్యలకు పరిష్కారం కావనేటువంటిది అభిప్రాయపడుతున్నాం. మరి ఏదేమైనా కూడా నిన్న మరణించినటువంటి, ఆత్మహత్య చేసుకున్నటువంటి కౌలు రైతు మళ్ళీ ఆయనకున్నటువంటి 80-90 సెంట్ల భూమి సరిపోదనేటువంటి ఉద్దేశంతో మళ్ళీ వారికి ఉన్నటువంటి కుటుంబ ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని మన పక్కనే ఉన్నటువంటి మరో 10 ఎకరాల భూమిని కూడా కౌలుకు తీసుకొని కౌలు చేస్తున్నటువంటి సందర్భంలోనే మన పంట దిగుబడులు రావనేటువంటి బాధతో మళ్ళీ ఆయన సెల్ఫీ వీడియో తీసుకుని మళ్ళీ ప్రభుత్వం ఆదుకోవాలనేటువంటి దాని మీదనే మళ్ళీ ఆయన బలవన్మరణం చెందాడు. కాబట్టి మన తక్షణం వారి కుటుంబాన్ని 10 లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేసి ఆదుకోవాలి. అదేవిధంగా వారికి సంబంధించినటువంటి కుటుంబాలకు ఉద్యోగ అవకాశాలు కూడా ఇవ్వాలనేటువంటిది ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీగా.